Welcome to Navabhoomi news. పాడు ఎలుకలు ఎంత పని చేశాయి, 15 సార్లు కరిచాయి. ఖమ్మం జిల్లాలో దానవాయిగూడెము బీసీ వెల్ఫేర్ గురుకులంలో దారుణం జరిగింది. ఓ విద్యార్థిని పలుమార్లు ఎలుకలు కరవడంతో రేబిన్ వ్యాక్సిన్ వేయించారు. దీంతో తీవ్ర అస్వస్థతకు గురైన కాలు చెయ్యి చచ్చుబడిపోయి నడవలేని స్థితిలో ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది బాలిక. ఖమ్మం దానవాయిగూడెము బీసీ వెల్ఫేర్ గురుకులంలో దారుణం జరిగింది. 10వ తరగతి విద్యార్థిని లక్ష్మీ భవానీని ఎలుక కరిచింది. మార్చి నుంచి నవంబర్ మధ్యలో పలుమార్లు ఎలుకలు కరవడంతో ర్యాబిన్ వ్యాక్సిన్ వేయించారు. దీంతో తీవ్ర అస్వస్థతకు గురైంది. కాలు చెయ్యి చచ్చుబడిపోయాయి. నడవలేని స్థితిలో ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. గురుకుల సిబ్బంది నిర్లక్ష్యము వల్లనే ఆమెకు అలా జరిగిందని తల్లిదండ్రులు, రాజకీయ పార్టీలు ఆరోపిస్తున్నాయి. కాలు చేయి చచ్చుబడిపోయి నడవలేని స్థితిలో ఉన్న విద్యార్థిని భవానీ కీర్తి ఖమ్మం మమతా ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఖమ్మము ముస్తఫా నగర్ కు చెందిన ఎస్ లక్ష్మీ భవానీ కీర్తి ఖమ్మం శివారులోని దానవాయిగూడెము బీసీ గురుకుల బాలికల పాఠశాలలో 10వ తరగతి చదువుతుంది. వారం రోజుల క్రితం తన కాళ్లు చేతులు లాగుతున్నాయని తనకు ఫోన్ చేసి చెప్పడంతో ఖమ్మంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేర్పించినట్లు తల్లి తెలిపారు. తన కుమార్తెకు కుడికాలు ఒక చెయ్యి చచ్చుబడిపోయాయని, గురుకులంలో ఎలుకలు బాగా ఉన్నాయని, వసతులు అధ్వాన్నంగా ఉన్నాయి, సిబ్బంది నిర్లక్ష్యముతో ఈ ఘటన తరచూ జరుగుతున్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై విద్యార్థిని తల్లిదండ్రులు, బీఆర్ఎస్ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో ఉన్న ఆ బాలికను పరామర్శించారు. ప్రభుత్వము ఆర్భాటముగా గురుకులు బాట పట్టిన గురుకులములో తరచూ ఎలుకలు కరుస్తున్నా పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని నేతలు డిమాండ్ చేశారు.